ఎందుకచ్చు ఓషన్ నువ్వు చెప్పు వీళ్ళంతా ఎవరు పేర్లు పేర్లు అంతా ఎవరు లేవు ఎందుకు వచ్చినా ఇక్కడికి మరి ఎక్కడ నువ్వు కొడుకులు ఇవ్వరు అన్నం పెడితే ఇంటి నుంచుకుంటారావు నలుగురు ఎక్కడ ఉంటారు చిక్కనడు పెట్టి నా పసుపుడు భూ వేస్తా బజారని వస్తాడు వచ్చితే ఇంట్లో కూడా ఆడుతుంది ఇప్పుడు భూ పెట్టు అంటే వాడంతా హాఫ్ అవరా హన్ను హి అని లోపల పాకి వాడపాకి అదే పొలం ఇరవై ఐదు పొలం లేదు నాలుగు ఇండియా